Hi friends, welcome to Sowji Kitchen and my family వ్లాగ్స్లో ఈరోజు స్పెషల్ వచ్చేసి బాదం కత్లి. అది సింపుల్గా అలాగే చాలా హెల్తీగా ఉండేటట్టు ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది వీడియోని స్కిప్ చేయకుండా కంటిన్యూ చేయండి. అలాగే ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఇప్పుడు వీడియోని కంటిన్యూ చేస్తాం. ఇప్పుడు బాదం పిక్కల్ని ముందుగా మనం నానబెట్టైనా తీసుకోవచ్చు, లేదు అనుకుంటే అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఒక 15 to 20 మినిట్స్లో అయితే బాయిల్ అయిపోతాయి. వేడి నీళ్ళల్లో వేసినా కూడా మంచిగా పైన లేయర్ అనేది ఈ విధంగా వచ్చేస్తుంది అనమాట. సో నేనైతే వేడి నీళ్ళల్లో మంచిగా ఒక 15 మినిట్స్ పాటు బాయిల్ చేస్తే లేయర్ అనేది వచ్చేసింది. ఒక కప్పు వరకు ఈ బాదం పిక్కల్ని తీసుకొని మంచిగా పొడి క్లాత్ తీసుకొని ఈ విధంగా ఆరబెడుతున్నాను అనమాట. ఎంత మంచిగా ఆరిపోతే మనకి అంత బాగా పౌడర్ అనేది వస్తుంది. కొంచెం తడి ఉంటే ముద్దగా కొంచెం అయిపోతుంది అనమాట. దీనిలోనే ఒక 4 యాలకులు అలాగే ఒక స్పూన్ వరకు పంచదారని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఎటువంటి పంచదార కూడా మరి తర్వాత వేయను అనమాట. ఇప్పుడైతే పంచదారని వేసుకొని యాలకులు వేసాను కాబట్టి ఒక మంచిగా ఒక పౌడర్లా చేసుకోవాలి. సో ఫైనల్గా పౌడర్లా వచ్చిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిని కానీ మనం ఏదైతే పాకం తీసుకుంటామో ఒక థిక్గా ఉన్న కడాయిని తీసుకొని అందులో ఒక కప్పుకి ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. ఇంకా ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవాలన్నమాట. లేదు అనుకుంటే తక్కువ తినే వాళ్ళైతే 3/4 వరకు వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకొని బెల్లం అనేది కరిగించుకోవాలి. దీనిలో ఎటువంటి ఇసుక కానీ రాయి కానీ ఏమైనా ఉంటే కొంచెం వడపోసుకుంటే ఎటువంటిది ఉండదు. నార్మల్గా మా బెల్లం అయితే ఆర్గానిక్ బెల్లం అనమాట. ఇందులో ఎటువంటి ఇసుక కానీ ఏమీ ఉండదు. సో ఫైనల్గా ఈ విధంగా పాకం అనేది రావాలన్నమాట. తీగ పాకం అనేది వచ్చిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ పౌడర్ ఏదైతే ఉందో అందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసి మంచిగా ఒకసారి అంతా పౌడర్ అంతా కలిసేలాగా చక్కగా కలుపుకోవాలన్నమాట. ఎంత మంచిగా కలుపుకుంటే అంత మంచిగా అయిపోతుంది. ఇప్పుడు చూసారు కదా, ఈ విధంగా పౌడర్ అంతా కలుపుకొని ఒక 5 మినిట్స్ పాటు తిప్పితే మనకి ఈ విధంగా వస్తుంది. అప్పుడు ఒక పావు కప్పు వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకోవడం వల్ల మనకి మంచి టేస్ట్ అలాగే ఫ్లేవర్ అనేది బాగుంటుంది. కత్లీని మంచిగా ఇప్పుడు నెయ్యిలో మంచిగా బాయిల్ చేయాలన్నమాట. ఇది ఒక 5 మినిట్స్ తర్వాత ఈ విధంగా మొత్తం కళాయి నుంచి సపరేట్ అయిపోతుంది. సపరేట్ అయిపోయినప్పుడు మనం ప్లేట్కి ఆయిల్ని కానీ నెయ్యిని కానీ రాసుకోవాలి. రాసుకొని దాని మీద దీన్ని యాడ్ చేసేసి మనకి వేసుకొని ఒక రౌండ్ షేప్లో చేసుకోవాలి. చేసిన తర్వాత లేదు బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ మీద అయినా వేసుకొని ఈ విధంగా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మనకి నచ్చిన షేప్లో మనం కట్ చేసుకోవాలి. ఇదంతా కూడా మొత్తం చల్లగా అయిపోయిన తర్వాత మనకి షేప్ అనేది కరెక్ట్గా రాదనమాట. సో అందుకోసం అని చెప్పి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ విధంగా కట్ చేసుకుంటే తర్వాత మంచిగా టేస్టీ టేస్టీగా అలాగే చాలా హెల్దీగా ఉండే ఈ బాదం కత్లీ అనేది రెడీ అయిపోతుంది అనమాట. సో చూసారు కదా, అలాగే మీకు కూడా నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి.